Vedula Subhadra garu రచించిన అగ్రహారం కథలు సంపుటి నుంచి రామనవమి-రికార్డింగ్ డాన్స్ లూ. చైత్రమాసం వచ్చిందంటే అగ్రహారంలో చెప్పలేనంత సందడి. ముందేమో ఉగాది, దాని వెనకే ఊరి వేలుపైన శ్రీరామచంద్రుడు పుట్టినది, పెళ్లాడింది అయిన నవమిను. అందుకే పాడ్యం మొదలు ఊరంతా కళకళ్లాడిపోతుంది. వసంత నవరాత్రులు, సీతారాముల కళ్యాణాలు, వీటితో సీతాలక్ష్మణ సమేతంగా హనుమంతుడి సాక్షిగా కొలువున్నాడు కనుక అగ్రహారం రామయ్య పుట్టిన ఊరు అయోధ్య కిందే లెక్క. అదీకాక రెండిటిది ఆద్యక్షర సారూప్యం కూడా కలిసింది కదా. అగ్రహారము, అయోధ్య రెండూ ఆతోనే మొదలవుతాయి కనుక. నవమికి దాదాపు నెల రోజుల ముందుగానే ఊరి పెద్దలు చర్చలకు దిగుతారు. పప్పువారింటిలోనో కరణంగారి అరుగు మీదో చేరి ఆ పది రోజులు ఏమి చేస్తే బాగుంటుందో, ఎవరు ఈ సంవత్సరం పీటల మీద కూర్చుని కళ్యాణం జరిపిస్తే బాగుంటుందో అనుకుంటారు. తర్వాత నవమి నాటి భోజనాల సంగతి, ప్రసాదాలు, తదుపరి నవరాత్రుల కార్యక్రమాలు, ఇలా సాగుతాయి వాళ్ళ చర్చలు. చర్చించేవారు పెద్దవారు కనుక వారి ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. హరికథలు, బుర్రకథలు, భజన, పురాణ కాలక్షేపం ఇలాంటివి. వీటిల్లో సినిమాలు, నాటకాలు ఇలాంటి వాటికి తావుండదు. ఇది ఊరిలో కుర్రాళ్ల గుంపుకి పెద్దగా నచ్చేది కాదు. కాని పెద్దల్నేమీ అనలేక, చెయ్యడానికేమీ చేతకాక ఊరుకునేవారు. సంవత్సరాది పాడ్యం వెళ్ళిన విధేనాట్నుంచే హడావిడి ప్రతిసారీలాగానే ఈ ఏడాది ప్రారంభం అయింది. గుడి నుంచి రోడ్డు వరకు ఉన్న మొగ అంతా శుభ్రం చేశారు. రోడ్డు నుంచి గుడిదాకా పెద్ద పందిరి వేశారు. గుడి ముందు మరో చిన్న పందిరి. గుడికి వెళ్ళవేసి ఆవరణంతా కడిగేసి ముగ్గులు తీర్చిదిద్దారు నావశుద్ధ తడిపి. గుడి పక్కనే గోదావరిలోకి ఉన్న మెట్లు పడి పాకుడు లేకుండా చక్కగా కడిగేసి అక్కడ కూడా ముగ్గులు వేశారు. పందిరంతా తోరణాలు, పేడ్నీళ్లు చల్లారు. పచ్చని ఆకులు, వెచ్చని కళ్ళాపి నీళ్లు కలిసిన చిత్రమైన వాసన. దేవుడి సామాన్లు అన్నీ ధర్మకర్త గారింటి నుంచి తీసి చింతపండు వెలిబూడిద వేసి తోమేసి తళతళ్లాడించేశారు. గుడి ఆవరణలో ఓ మూల గాడిపొయ్యి వెయ్యడానికి అనువైన మూల చూసి దేవుణ్ణి ప్రార్థించి పొయ్యి తవ్వేసి ముగ్గు వేసి ఉంచారు. పక్కనే చిన్న రేకుల షెడ్డులో తోమిన గుండెగలు, గంగాళాలు, గోకర్ణాలు, నేతి జారీలు అన్నీ సర్దిపెట్టారు.
ఊరందరిళ్లల్లోనూ పెళ్లి జరుగుతున్నట్టే ఉంటుందా వేడుక. ప్రతి ఇంటికి ఒక పని, కూరలు తేవటం, పాలు తేవటం, పానకాలు, వడపప్పు, ఇలా ఒకటేమిటి ఎంత సందడో. ఆ వేడుక చూడవలసిందే కాని చెప్పడం కష్టం. రేపు నవమి అనగానే అందరూ ఇళ్ల బూజులు దులిపేసి కడిగేసుకున్నారు. అయోధ్యలో మాత్రం ఇలాగే కదా చేశారు. ఎంత ఆడపిల్ల వారింట్లో పెళ్లి జరిగితే మాత్రం మన ఊరి పిల్లాడిది కదా పెళ్లి, మన ఇల్లు వాకిళ్ళు మాత్రం కళగా ఉండొద్దు అనుకున్నారుట అయోధ్యవాసులు, అచ్చం మన అగ్రహారపు వారిలాగే. అంతేకాదు, పాపం మండు టెండాకాలంలో పెళ్ళాయే. రామయ్యేమో ఆజానుబాహుడు, అరవిందలోచనుడు, అయినా సరే మరి సుకుమారుడు, సుందరాకారుడును. ఇక జానకమ్మేమో పాపం ఎండకన్నెరుగని లల్లామణి. ఊరేగింపులో ఎండవేడి మాట అటుంచితే ఊరి వాళ్ల దృష్టి తీక్షణతకే అలసిపోతే ఎవరింటిలోనైనా దాహమడిగితే అది తీర్చే భాగ్యం కలగడమే అదృష్టం కదా. అందుకే చక్కని పానకాలు, చల్లని మజ్జిగ తేటలు తయారు చేసుకుని ఉన్నారుట అమ్మలక్కలు. మన అగ్రహారపు రాముడు ఊరేగుతాడు కదా మరి, పెళ్లి ముందు అయ్యాక కూడాను. అందుకే ఘుమఘుమలాడే ఏలక పొడి, మిరియాల పొడి కలిపిన చల్లటి పానకం తయారు చేసి ఉంచారు. దానికి తోడు నానవేసిన వడపప్పు, ఉడికించి పోపు వేసిన శనగలోను. దేవుడంతటి రాముడొస్తే ఊరికే చల్లటి నీళ్ళిచ్చి పంపుతారా ఎవరైనా? చైత్రమాసపు ఎండ చిరచిరలాడుతోంది. నవమినాడు తెల్లారుతూనే జోడు సన్నాయి మేళంతో ఊరంతా రోజు కంటే ముందే నిద్రలేచింది. తమ ఇళ్లల్లో పూజలు నైవేద్యాలు క్లుప్తంగా కానిచ్చేసుకుని అందరూ గుడివైపే పరుగులు. పట్టుచీరలు, పరికిణీల గరగరలు, చేమంతి మల్లెల గుమగుమలు, కాలి మువ్వల గలగలలు, వెండి మెట్టల సవ్వళ్ళు, పట్టుపంచలు, ఉత్తరీయాల రెపరెపలు అన్నీ దేవుడి గుడివైపే. పందిరంతా పెద్ద పెద్ద వరకాలు పరిచారు. అందరికీ తాటాకు విసనకర్రలిచ్చారు. కరణంగారు భార్య కూర్చుని జనక మహారాజు దంపతులు పొందిన అదృష్టాన్ని పొందారు. ఆదిలక్ష్మిని కన్యాదానమిచ్చి ఆదిదేవుడికి కాళ్ళు కడిగి కన్యావర్ణాలతో, వివాహ మంత్రాలతో, వేదఘోషలతో భద్రాచలంలో కళ్యాణాన్ని తలపించేలా రంగరంగ వైభవంగా జరిగింది. ఏటేటా జరిగినా ప్రతి ఏడు సరికొత్తగా అనిపించే ఊరందరి వేడుక. ధర్మకర్తగారు పది గ్రాముల ముత్యాల్ని కలిపారు. మల్లెలు పొన్నలు కలిసిన సువాసనలీనుతున్న తలంబ్రాల బియ్యంలో. సినిమా పాటే అయినా నిజమైన పెళ్లి పాటల జనస్రవంతిలో కలిసిపోయి దేవుడి పెళ్లి కోసమే పుట్టినట్టుగా వినిపించే శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి అనే పాట ఊరందరూ పాడేశారు ఏకకంఠంతో. ప్రతి ఏడాది తాము చేసేదే అయినా ఏదో తెలియని ఆనందంతో చెమరించిన కన్నులతో తతంగాన్నంతా మనసారా చూశారు. కళ్ళు అలవి కాని ఆనందంతో మసకలేస్తే మనసేగా చూసేది మరి. పెళ్లి పూజ అయిన తర్వాత అందరికీ రత్న ఐస్ ఫ్యాక్టరీ నుంచి ప్రత్యేకంగా తెప్పించిన ఐస్ వేసి పానకం పంచారు. అప్పటికే వంట ఏర్పాట్లు పూర్తి అయిపోయాయి. ఆడవాళ్లు వంట బ్రాహ్మలకి తగిన సహాయం చేస్తుంటే చకచకా వంట పూర్తి అయిపోయింది. నాలుగు బంతుల్లో మృష్టాన్న భోజనాలు కానిచ్చేసి ఆవరణంతా శుభ్రం చేసేసరికి మూడు కొట్టింది గడియారం. సాయంత్రం హరికథ అనుకున్నాం కదా, ఐదు కల్లా వస్తారు దీక్షితులు గారు, మా ఇంట్లో దింపుకుంటానులేండి అన్నారు తహసీల్దారు గారు. ఏడు గంటల కల్లా ప్రారంభిస్తే ఆయన పూర్తి చేసేసరికి తొమ్మిది దాటవచ్చు. రాత్రికి మా ఇంట్లోనే బస దాసుగారికి. ఆయన ఈ మధ్య రేడియోల్లో కూడా చెబుతున్నారు, చాలా బాగా చెబుతారు అన్నారు దీక్షితులు గారు. పక్కనే ఉన్న సాకూరు గరువు వాసులు. ఘంటసాల మాస్టారి లాంటి కంచు కంఠంతోటి, రేలంగి వారిలాంటి సహజ చతురతోటి, శ్రీనగజా తనయం లాంటిదే సీతా కళ్యాణ సత్కథని పాలు మిరియాలు అడక్కుండానే తనదైన సహజ శైలిలో చక్కగా రక్తి కట్టిస్తూ చెప్పారు. ఆయన చెబుతున్నంతసేపు ఊరి ప్రజలందరూ పొద్దున్న తాము జరిపిన కళ్యాణాన్ని, సీతారాముల కళ్యాణానికి ముందు వెనక జరిగిన సంగతుల్ని గుర్తు చేసుకుని ఆనందించారు. పట్టుపంచలు, చీరల మధ్యన ఇంకో గుంపును గురించి ఇందాకే అనుకున్నాం కదా, వారే ఈ మధ్యనే నిక్కర్లలోంచి పంట్లాముల్లోకి మారిన అగ్రహారపు కుర్రాళ్ళు. ఊరిలో ఏ పని తలపెట్టినా అన్నిటికీ ముందుంటారు వీళ్లే. వీళ్ళందరికీ కరణంగారి అబ్బాయి బాబ్జీ నాయకుడు. పది రోజుల నుంచి తలమునకలయ్యే పనుల్లో ఉన్నారు మిత్రబృందమంతా. పందిళ్ళేయించడం దగ్గర నుంచి పానకాలు పంచేదాకా ఒకటే పని. పెద్దవాళ్లు దేవుడి పెళ్లికి చేసే పనులన్నీ వీరికిష్టమే అయినా రాత్రి ప్రోగ్రాములకు వచ్చేసరికి మాత్రం వాళ్ళకి పెద్దగా నచ్చేది కాదు. అయితే పెద్దల మీదనున్న గౌరవం వల్లనైతేనే భయం వల్లనైతేనే ఎప్పుడూ చెప్పలేదు వాళ్లతో కిందటేడాది వరకు. ఎప్పుడూ హరికథలు బుర్రకథలేనా నాన్న, సరదాగా ఇంకేదైనా పెట్టిద్దామా అని అడిగాడు కిందటేడాది తండ్రిని ధైర్యం చేసి. ఇంకేముంటాయిరా పెట్టడానికి, పక్క ఊరిలో పద్మరాజు అని అతని ఏకపాత్ర వినయాలు బాగా చేస్తాడుట. రావణాసురుడు, దుర్యోధనుడు అలాంటివి. పోనీ అతనికి కబురు పెడదామా అన్నారాయన పచ్చట్లో నూనె వేసుకుంటూ. తండ్రి చూడకుండా తల బాదుకున్నాడు బాబ్జీ. అది కాదు నాన్న, మా కాలేజీలో పిల్లలు చెప్పారు, వాళ్ళ ఊరిలో చిన్న తెరపెట్టి సినిమాలు చూపించారట కిందటిసారి. పిల్లలు పెద్దలు అందరికీ చాలా నచ్చిందట. అమ్మా నువ్వు చెప్పవే అన్నట్టు అమ్మ కేసు చూశాడు. ఆవిడ వెంటనే అందుకుని, పోనీ ఓసారి చూడరాదుటండి సినిమాలు ఎలా ఉంటాయో అని వత్తాసు పలికింది. మంచిది, మీకిష్టమైందే పెడితే సరి అంటూ.
బాబ్జీ అవునన్నట్టు చూశాడు తండ్రి వంక. సినిమాలు నాటకాలు పిల్లల్ని చెడగొడతాయనేది ఆయన నమ్మకం. బాబ్జీ చెయ్యి కడుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఉభయతారకమైన సలహా చెప్పిందావిడ. చక్కగా దేవుడి సినిమా పట్టమ్మని చెప్పండి అంటూ. మూడోనాడు చిన్న తెర భక్త ప్రహ్లాద సినిమా దిగాయి. బాబ్జీ స్నేహితులు తెల్లబోయారు. కాని పిల్లలు పెద్దలు చాలా ఆనందించారు. జీవము నీవే కదా అంటూను నారాయణ మంత్రం అంటూనూ పాడుకుంటూ పరవశించిపోయారు. కుర్రాళ్లు మాత్రం ఇంతకంటే మించి మరే సినిమా దొరకలేదా వీళ్ళకి అనుకుని నీరసపడ్డారు. ఈసారి ఎలాగైనా ఏదైనా కొత్తగా పెట్టించాలి అనుకున్నారు. అప్పుడే పట్టుకొచ్చాడు శివుడు ఆ కబురు. ఒరే, మన బాచిగాడి ఊరిలో రికార్డింగ్ డాన్స్ పెట్టారుట. ఒకటి కాదు మూడు రోజులు అదరగొట్టేస్తున్నారుట. జనం పక్క ఊర్ల నుంచి బళ్ళు కట్టుకుని మరీ వచ్చారుట. జూనియర్ ఎన్టీఆర్, నాగేశ్వరరావు అదిరిపోయారు. సరే, హీరోయిన్ పేరు నాగదేవిట. నీవు లేక వీణ పాడితే సావిత్రిలాగాను, కొంటెచూపు పాడితే వాణిశ్రీలాగానూ ఉంటుందిట. ఒకటే చెప్పేసి నన్ను ఊదరగొట్టేశాడోరే బాబ్జీ, ఎలాగైనా మనం వాళ్ళని ఈసారి తీసుకురావాలరా బాబు అన్నాడు గుక్క తిప్పుకోకుండా. బాబ్జీ కూడా విన్నాడు ఈ డాన్సుల గురించి. కాని నాటకాలకే ఒప్పుకోని తండ్రి వాళ్ళు వీటికెలా ఒప్పుకుంటారు? ఇంకా నయం ఒరే, మీ నాన్న మా నాన్న విన్నారంటే తాట వలిచేస్తారు అన్నాడు భయంగా. మా నాన్నదేముంది, ధర్మకర్త అయినా మీ నాన్న మాట ఎప్పుడూ కాదనరు. అందుకే నువ్వే ఎలాగైనా ఈ పనికి పూనుకోవాలిరా. రేపు మనం మాత్రం కాలేజీలో చెప్పుకోవద్దు మనము పెట్టించామని అన్నాడు. శివుడి మాటలకి మిగతా వారు తాళం వేసి బాబ్జీని ములగ చెట్టెక్కించారు. నీ అంతటి వాడు కరణంగారి కొడుకు తలుచుకోవాలే గాని ఇదేమైనా పెద్ద పనా అంటూ. బాబ్జీ అసలే హనుమంతుడి లాంటివాడు. ఒక్కటే తేడా, ఆయనకి తన శక్తి తెలియాలంటే ఎవరైనా ఎక్కించాలి. ఇక్కడ ఎవరైనా ఎక్కిస్తే లేని శక్తి ఉందనుకోగలడు. చూడగా చూడగా రికార్డింగ్ డాన్సుల విషయం చాలా అద్భుతంగా కనపడసాగింది బాబ్జీకి, అతని స్నేహితులకి. తండ్రికి ఏదైనా చెప్పాలంటే అతని దగ్గర రూటు తల్లే. ఎప్పుడూ పాడే పాటే పాడాడు అమ్మ దగ్గర. నను బ్రోవమని చెప్పవే వెంకమ్మ తల్లి అంటూ. చాలేరా వెధవేషం, ఏం కావాలో చెప్పేడవండి అందావిడ. విషయం చెప్పగానే, ఒరే నేనీ మాట చెప్తే మీ నాన్న నిన్ను నన్ను కూడా తన్ని తగిలేస్తారు అంది భయంగా. ఏం కావాలిట? కరణంగారు రానే వచ్చారు. అబ్బే, పిల్లలంతా సరదా పడుతున్నారని మిమ్మల్నేదో అడగడానికొచ్చాడు అంది ఆవిడ నీళ్లు నములుతూ. పందిట్లో ప్రోగ్రాంలేనా మళ్ళీ ఏమిట్రా అడిగారాయన. ఆయన కంఠం వింటేనే భయం బాబ్జీ స్నేహితులకి. ఎప్పుడో పెరట్లోకి జారుకున్నారు.
బాబ్జీ మెల్లిగా పిల్లిలా గొణిగాడు రికార్డింగ్ డాన్సుల గురించి. వెంటనే ధైర్యంగా అనేశాడు, రాముడు మాత్రం సినిమాలో శూర్పణఖ డాన్సులో అవి చూడలేదా, మనం చూస్తే తప్పేమిటి అని. కరణంగారు కోపంగా కనుబొమలు ముడివేసి, వెధవతర్కాలు పెట్టకు, అతి తెలివి నువ్వును, వాడెవడో సినిమా వాడి పైత్యం అది, శూర్పణఖ ఆడింది పాడింది అంటే నేను నమ్మను అన్నారు. ఈ లోపున వెంకమ్మగారు వచ్చి, పోనీ ఓసారికి ఒప్పుకోరాదుటండి, పిల్లలు సరదా పడుతున్నారు కదా అని గబగబా వంటింట్లోకి వెళ్ళిపోయింది ఆయన కాఫీ కలపడానికి. ఆయన అవును కాదు అని ఏమీ అనకుండా నూతిపళ్ళెం వైపుకు నడిచారు కాళ్లు కడుక్కోవడానికి. రాత్రి వెంకమ్మగారు బాబ్జీతో చెప్పింది, ఓసారి వాళ్ళని పిలవమన్నారు, నాన్న వాళ్ళు మాట్లాడతారట అని. ఇంకే ఆగమేఘాల మీద బాబ్జీ శివుడు వెళ్ళి వీరాస్వామిని పిలుచుకొచ్చేశారు. వాళ్లతో మాట్లాడడము, డాన్స్ ట్రూప్ ఊరిలో దిగడము జరిగిపోయింది. ఎలాంటి పాటలు చూపించాలో అవన్నీ వీరాస్వామికి ముందే చెప్పేశారు. వీరాస్వామి ట్రూప్ అంటే చుట్టుపక్కల ఊర్లలో చాలా గౌరవం, పేరు. చక్కటి పాటలకి మాత్రమే అభినయిస్తారని, చాలా ఖచ్చితమైన మనిషని. పూర్వం చక్కటి నాటకాలు వేసి ఆదరణ తగ్గిపోయాక ఈ దారి పట్టాడు. అయినా ఎప్పుడూ హుందాగానూ అందరికీ నచ్చేవిగానూ ఉండే పాటలు పద్యాలు ప్రదర్శిస్తాడు. రాత్రి ప్రోగ్రాం అనగా పొద్దున్నే దిగారు వాళ్ళు ఊరిలోకి. అచ్చు ఎన్టీఆర్ లాగా బలంగా ఒడ్డు పొడుగు ఉన్న ఒకతను, సన్నగా నాజూగ్గా నాగేశ్వరరావు లాంటి ఒకతను, కాంతారావులా ఒకతను, చిత్తూరు నాగయ్య గారి లాంటి వీరాస్వామి, ఒకళమాలికలా ఉన్న వీరాస్వామి భార్య సీతాయమ్మ, ఎస్వి రంగారావులా దర్పంగా ఉన్న మరొకతను, ఇలా చాలామంది దిగారు. అలాగే చూడచక్కని చిన్నది నాగదేవి హీరోయిన్. గుడి పక్కన ఉన్న మండపంలో వీళ్లు మేకప్ సామాన్లు అవి పెట్టుకుని ముఖాలకి రంగులేసుకోవడం మొదలుపెట్టారు. ఏం బ్రదర్, ముందు మీదా మాదా పాట అని అచ్చు రామారావులాగే అడుగుతున్న జూనియర్ రామారావుని అందరూ వింతగా చూశారు. కొద్దిగా పెద్దవాడైనప్పటి నుంచి తనలాగా తక్కువగానూ రామారావులా ఎక్కువగానూ జీవిస్తున్న వాడతను. అందుకే ఆ మహానటుడు అణువణువున పరకాయ ప్రవేశం చేసినట్టే ఉంటాడు అతను వాచకంలో కాని అభినయంలో కాని. అలాగే మిగతావారును. పక్కనే జూనియర్ ఏఎన్నారు స్టెప్పులు వేసి చూసుకుంటున్నాడు. అచ్చం నాగేశ్వరరావులాగే ఉన్నాడు కదరా అన్నాడు శివుడు వాళ్ళందరికీ టీలు తెచ్చి. సాయంత్రం ఎప్పుడవుతుందా, చీకటి ఎప్పుడు పడుతుందా అని పిల్లలందరూ ఎదురు చూశారు. అనగా అనగా పడింది చీకటి. మండపం చుట్టూ ఏవో చెమికి తెరల్లాంటివి కట్టారు. మెరుపుల దండలు వేళ్లాడదీశారు. ముందు వీరాస్వామి నాగయ్య గారి తరహాలో శ్రీ రఘురాం జయ రఘురాం పాట పాడాడు. చాలా బావుందని అందరూ సంతోషించారు. తర్వాత సీతాయమ్మ జననీ శివకామిని పాటకి అభినయించింది.
తర్వాత ఎస్వి రంగారావు లాంటి ఆయన మాయాబజార్లోని పద్యాలు పాడాడు. సొంత గొంతుకతో ఆయన మాధవపెద్ది సత్యంగారిలా పద్యాలు పాడుతుంటే చక్రంలోంచి రంగురంగుల రకరకాల లైట్ల వెలుగులో నిజంగా ఘటోత్కచుడు వచ్చినట్టే అనిపించింది అందరికీ. కరతాళ ధ్వనుల మధ్య అతను తప్పుకున్నాక స్టేజ్ మీద తటిల్లతలా మెరిసింది నాగదేవి. కృష్ణార్జున యుద్ధంలో పాట ఏఎన్ఆర్ తోటి, తర్వాత నన్ను దోచుకుందువటే పాట ఎన్టీఆర్ తోటి మధురంగా నర్తించింది. జూనియర్ ఏఎన్ఆర్, జూనియర్ ఎన్టీఆర్ అయితే చెప్పక్కర్లేదు. తర్వాత ప్రతి రాత్రి వసంతరాత్రి పాట. ఇలా అద్భుతంగా సాగింది మొత్తానికి. ఆఖర్న నాగదేవి ఒంటరి నృత్యం. ఆడేనోయి నాగకన్యక. ఆమె ఆడుతూ ఆడుతూ మండపం చివరికి వచ్చేసింది. కింద పడిపోతుందేమోనని భయంతో ఆపడానికి ఒక్క ఉదుటన లేవబోయి కింద పడ్డాడు బాబ్జీ. వీధివాకిలి కడగడానికి వచ్చిన వెంకమ్మగారు సావిట్లో వినిపించిన దబ్బుమన్న శబ్దానికి వచ్చి మంచం మీద నుంచి కింద పడిన కొడుకుని చూసి కంగారు పడి మెల్లిగా తట్టి లేపింది. ఒరే బాబీ, ఏమిట్రా ఇలా పడిపోయావు, లే అంటూ. నేను కాదే అమ్మా, నాగదేవి పడిపోయింది అన్నాడు. నాగదేవి ఎవర్రా అయోమయంగా అందావిడ. అప్పటికి కాస్త తెలివి తెచ్చుకున్న బాబ్జీ, ఇదేమిటమ్మా నేనిక్కడున్నాను అన్నాడు. చాలా బావుందిరా చోద్యం, నువ్వు మన ఇంట్లో కాక ఇంకెక్కడుంటావు? రాత్రి బానే పడుకున్నావు కదా, ఇంతలో ఈ తిక్కవాగుడేమిటి, మంచం మీద నుంచి కింద పడ్డమేమిటి అంది కంగారు పడాల్సిందేమీ లేదని అర్థమయ్యాక. రాత్రి నేనిక్కడ పడుకున్నానా, పందిట్లోకి వెళ్ళలేదు అన్నాడు అపనమ్మకంగా. రాత్రి భజనే కదా, ఎనిమిదింటికల్లా అయిపోయింది కదా, హారతి అందరికీ చూపించే కదరా నువ్వింటికి వచ్చింది అంది. రాత్రి డ్యాన్స్ జరగలేదు, వీరాస్వామి వాళ్ళు రాలేదు, కొంత స్వగతంలోనూ కొంత ప్రకాశంగానూ అన్నాడు. వీరాస్వామి ఎవరు, డాన్సులేమిటి, నీకేమైనా కలొచ్చిందేమో, అసలు మీ నాన్న ఇప్పటి వరకు ఊ అనందే. సర్లే లేచి మంచం ఎత్తిపెట్టు, వాకిలి కడిగి కాఫీ ఇస్తా అందావిడ వీధిలోకి నడుస్తూ. జూనియర్ ఎన్టీఆరు, కాంతారావు, నాగేశ్వరరావు, చివరికి నాగదేవి, అంతా కలేనా? అంతా నిజంగా ఎలా అనిపించింది శివగాడు వర్ణించినందుక? అసలు నాన్న ఒప్పుకోనే లేదన్నమాట. అంటే అమ్మ ఒప్పుకున్నారని చెప్పింది కలేనా? ఉస్సురంటూ నిట్టూర్చాడు బాబ్జీ. ఇంకా ఈసారికి ఈ కలలో చూసిందే డాన్స్ అనుకున్నాడు విసుగ్గా. అగ్రహారం పెద్దలా మాటలా, నాగదేవే కాదు సాక్షాత్తు విప్రనారాయణుడి దేవదేవి డాన్సులైనా సరే కలల్లోనే. అగ్రహారంలో రికార్డింగ్ డాన్సులే ఇంకా నయం, అంతకన్నా హనుమంతుడి ముందు కుప్పిగంతులు తేలిక కదూ. కథ సమాప్తం.